सा तदा चण्डमुण्डयोः प्रेषयामास सुग्रीवं दूतं दीर्घं महासुरम्।
इति कीचित् वक्तव्या सा गत्वा पुरान्मम यथा चाप्येति सम्प्रीत्या तथा कार्यं त्वया लघु।
यत्र शैलो देशे शोभने सा देवीं तां तथा प्राह सलक्षणं मधुरया गिरा।
यानि चान्यानि
Hi, hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. So good evening అందరికీ. ఇప్పుడైతే పిల్లలకి కూచిపూడి ప్రోగ్రామ్ కోసం అయితే రెడీ చేయబోతున్నాను. ఒకసారి రెడీ స్టార్ట్ చేసిందంటే గందరగోళంగా ఉంటుంది. ఎక్కడి వరకు షూట్ చేస్తానో తెలియదు. కనీసం కొంచెం కొంచెం అయినా చూపించడానికి ట్రై చేస్తాను. ఫేస్ కడకచ్చుకో సోప్ తోటి. కాసేపు రెస్ట్ తీసుకున్నారు ఇద్దరు, పడుకొని లేచిర్రు. ప్రజెంట్ మేకప్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. గో తొందరగా. ఇక్కడ ప్రతిసారి లాగే ఈరోజు కూడా ప్రోగ్రామ్ అంటే పిల్లలకి ఎలా రెడీ చేస్తాను అని చెప్పేసి కొంచెం ఏదైనా వీడియో తీద్దాంలే, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని అనుకున్నా. యాక్చువల్గా నాకు మేకప్ అయితే అస్సలు పర్ఫెక్ట్గా రాదు, కాకపోతే జుట్టు అయితే వేయగలుగుతా అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఫస్ట్ అయితే జుట్టు మేము అంటే కూచిపూడి డ్యాన్సర్స్ వల్ల మమ్మీలకైతే చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలకి నేర్చుకోవడం ఎంత కష్టమో మమ్మీలకి రెడీ చేయడము కూడా ఆల్మోస్ట్ అంతే కష్టం ఉంటుంది. చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళైతే తీసుకునే వాళ్ళకైతే నో ప్రాబ్లం, కాకపోతే చిన్నపిల్లలు అయితే మొత్తం జ్యువెలరీ పెట్టాలి, తీయాలి. పాపం పిల్లలు కూడా వాటిని మోస్తూ డ్యాన్స్ చేస్తూ మళ్ళీ మన టైం ఎప్పుడు వస్తుంది అంటే మన పర్ఫార్మెన్స్ టైం ఎప్పుడు వస్తుందో తెలియదు. కొన్ని కొన్నిసార్లు అయితే చాలాసేపు అంత మేకప్ వేసుకొని వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అలా ప్రజెంట్ అయితే లడ్డు పాపకైతే జుట్టేస్తున్నా. ఫేస్ క్లీన్ చేసుకోమని వచ్చేసి వాష్రూమ్ వెళ్ళమని చెప్పేసి వచ్చేసి కూర్చోమన్నాను అనమాట రెడీ చేయడానికి. ఇంకా ఎందుకంటే వన్స్ జడ అంటే డ్రెస్సింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రాబ్లం, వాష్రూమ్కి వెళ్ళాలంటే ప్రాబ్లం అనమాట. ఇంకా వెళ్ళలేరు కాబట్టి అంత డ్రెస్సింగ్ మేకప్తో ఫస్టే జుట్టు అయితే వేసి మేకప్ వేసిన తర్వాత అప్పుడు డ్రెస్సింగ్కి అయితే నేను ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. నేను చెప్పిన విధంగా చూస్తారు కదా, ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే కనుక అవ్వండి. ఇంకొకలాగా కూడా వచ్చు, కాకపోతే నేను ఫస్ట్ నుంచి ఇదే ఫాలో అవుతున్నా కదా అని చెప్పేసి ఇదే వేస్తున్నాను అనమాట. లోపల రబ్బర్ బ్యాండ్ పెట్టి ఫుల్ బన్ కూడా పైనకి వచ్చేలాగా కూడా పెట్టవచ్చు. నేను గోదాదేవి గెటప్ వేసినప్పుడు మనుగానికి వేసినాను అట్లా. కాకపోతే ఇది ప్రతిసారి హాఫ్ బన్ కూడా ఉంది కదా, దానిపైన నుంచి అట్లా పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అట్లా వేసినప్పుడు అయితే చూపిస్తా.
నాకు అసలు మేకప్ గురించి మొత్తానికే ఐడియా లేదు. కాకపోతే పిల్లలకి వన్స్ ఒక్కసారి మేకప్ చేయడానికి 300-300 తీసుకుంటారనమాట, జస్ట్ ఫేస్ మేకప్ వరకే. ఫస్ట్ సార్ అయితే ఒక సిస్టర్ హెల్ప్ చేసిర్రు. అంటే జడ విషయంలోనైనా కూడా డ్రెస్సింగ్ విషయంలో ఆ ఒక్కసారి చూసే నేను నేర్చుకొని ప్రతిసారి పిల్లలకి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక 10 I think 8 to 9 programs అయితే ఇచ్చుంటారు. వాటన్నిటికి కూడా నేనే రెడీ చేస్తున్నాను. ఇంకా లడ్డు పాపనైతే ఫస్ట్ ఇట్లా రెడీ చేసిన. వేణీలు అవి ఆరెంజ్ అండ్ వైట్ ఇవి వేరే లాంటివి కూడా పెట్టుకుంటారు కానీ మేడం అప్పుడు ఇప్పుడు అవి బుక్ చేయమందని చెప్పేసి అట్లా బుక్ చేసి ఉంటిని. ఏమన్నా మళ్ళీ ఏమన్నా కొత్తగా వస్తే కనుక తీసుకోవాలి. కొత్తగా చాలా ఉన్నాయి, మళ్ళీ వేణీలు ట్రై చేయాలి. ఇప్పటికే ఇన్వెస్ట్మెంట్ అంటే <laughs> డబ్బులు ఖర్చు కూడా ఉంటుంది, డ్రెస్సింగ్ కానీ జ్యువెలరీకి కానీ వాటన్నిటికి కూడా. సో మెల్లమెల్లగా అన్నీ తీసుకుంటా. నిన్న కూడా ఒక ముక్కు పుడక పోయిందనమాట, దొరకలేదు లడ్డు పాపకి. ఇంకా మను పెట్టుకుందని లడ్డు కావాలంటే తనకు కూడా తీసుకున్నా, కొంచెం వేరే లాంటిది తీసుకున్నా అనమాట, సీజర్స్ లాంటిది. సో అట్లా అట్లా మెల్లమెల్లగా కొనుక్కోవాల్సి ఉంటుంది. <laughs> ఇంకా లడ్డు మెల్లగా మను పాపను కూడా రెడీ చేసేసిన. రెడీ చేసేటప్పుడు వీడియో తీద్దామని చాలాసార్లు అనుకుంటా, కానీ అది సక్సెస్ అవ్వదు. ఇక రెడీ అయినాం, వెళ్తున్నాం. ఇక పను ఇది చూడు, లడ్డు అయితే ముందర కూర్చుంది. అదో లడ్డు. ఇంకా ఏంటంటే నాకు మేకప్ రాకపోవడం వల్ల అక్కడ డిస్టర్బెన్స్ అంటే వేయగలుగుతా, అందరు అంటారు పర్లేదు బాగానే వేసినావు అని. కాకపోతే నాకు ఎందుకో మంచిగా అనిపించదు ఆ టైంలో. ఇక ఇరిటేషన్ అయ్యి ఇక వీడియో తీయడానికి అవ్వదు అనమాట, నచ్చదు. ఇంకా వీడియోనైతే ఆఫ్ చేసేసిన. ఇంకా పిల్లలందరినైతే వచ్చి డయాస్ పైననే కూర్చోమన్నారు. డయాస్ పైన కూర్చున్న తర్వాత ఒక సెకండ్ థర్డ్ పర్ఫార్మెన్స్తోనే పిల్లలదైతే వచ్చేసింది. మీకు తెలుసు కదా మన లడ్డు పాప ముందుంది. లడ్డు పాపకి లెఫ్ట్ సైడ్లో వెనుక లైన్లో మనుగాడు ఉన్నాడు. బాగా చేసిర్రు పిల్లలందరూ కూడా మంచిగా చేసిర్రు. ప్రాక్టీస్ అయితే ఉంది ఈ సాంగ్, వేములవాడలో ఇదే సాంగ్ చేసిర్రు కాబట్టి ప్రాక్టీస్ ఉండే. ఇంకా వెంటనే మేడము ప్రోగ్రామ్ ఉంది అని చెప్పగలనే ఒక 2-3 డేస్ ప్రాక్టీస్ చేసేసి మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కూడా రెడీ అయిపోయారు అనమాట. ఈ డ్రెస్ వేసుకున్న పిల్లలందరూ కూడా మేడం శిష్యులు అన్నమాట, మేము పంపించే మేడం శిష్యులే. అందరు కూడా చాలా బాగా అంటే బాగా చేసిర్రు, మంచిగా అనిపించింది. ఇంకా వెనుక స్వామీజీ కూడా వచ్చి రెడీగా ఉన్నారు. ఇది ఏంటంటే పూర్తిగా కాంపిటీషన్ లాగా కాదు, దేవుడి సన్నిధిలో మనం చేసినాము అనేలాగా మాత్రమే.
స్వామీజీ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసి మెడలో ఇదైతే వేసిండ్రు. తర్వాత ఇంకా యాగశాల మొత్తము తిరుగుదామని చెప్పేసి అక్కడ మెయిన్గా దీని గురించి చెప్పాలి. మంచిర్యాలలో మన కలెక్టరేట్ దగ్గరలో ఇక్కడ యాగాలు జరుపుతున్నారు కదా. సో ఆ యాగంలో భాగంగానే పిల్లలు ఈరోజు అయితే నృత్య ప్రదర్శన చేసిర్రు. అలా వెళ్తూ వెళ్తూ ఉండంగా మా లడ్డుకి శివయ్య కనిపించిండంటే ఖచ్చితంగా అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్తోనే ఇంకా అక్కడ శివుడికి అభిషేకం లాగా కూడా చేసేసిర్రు. గంట కూడా కొడుతున్నారు అనమాట. లోపలికైతే హోమం జరిగే ప్లేస్కి అయితే ఎంట్రీ లేదు. ఒక రౌండ్ మొత్తం యాగశాల మొత్తం అయితే ఒక రౌండ్ అయితే వేసుకొని రావచ్చు. ఇంకా వివిధ రకాలైన పూజలు అయితే జరుగుతున్నాయి. దాంట్లో ఒక పూజ గురించి కూడా నాకు తెలియదు, అందుకోసమే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకనైతే పోతున్నాను. ఇంకా యాగశాల మొత్తం చాలామంది ఉండే, అదంతా కూడా రౌండ్ వేసుకొని వచ్చినాం. టైం వచ్చేసి అప్పటికి 8 కావస్తుందేమో మేబీ. చాలా క్లీన్గా అండ్ చాలా మంచిగా ఒక డివోషనల్గా అనిపించింది అనమాట. మొత్తం ఏరియా అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని రోజులు జరుగుతుందంట. మీరు ఎవరైనా కనుక వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళొచ్చు. ఇలా వాస్తు మండపం, యాగశాల అని ఏంటి ఇట్లా అన్ని రకరకాల పేర్లు అయితే రాసున్నాయి అన్నమాట. రకరకాల హోమాలు, కలశం పూజలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా లడ్డుని ఎవరైనా చూసిర్రు అని అంటే ఖచ్చితంగా సెల్ఫీ తీసుకోవడానికి ట్రై చేస్తారు. ఇంకా నేనైతే ఏమన్నాను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఇంకా మనం అంతా రెడీ చేసినప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్గా దగ్గరికి తీసుకుంటే మాత్రం నేను ఏమన్నాను అనమాట. చాలామంది అంటే చాలామంది సెల్ఫీస్ అయితే దిగిర్రు. ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ వరకు దిగిర్రు. ఇంతవరకు నేను చేసిన ప్రతి ప్రోగ్రాంలో ఒక్క సెల్ఫీ అన్న ఇవ్వకుండా లడ్డు ఎప్పుడు కూడా లేదనమాట. ఇక్కడ మా స్వామీజీ వచ్చిర్రు. ఆల్రెడీ పూజ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా మేము ఇంటికి వెళ్ళడం కోసం అయితే రెడీ అయిపోయి ఇంటికైతే బయలుదేరినాం అనమాట. సెల్ఫీస్ అన్నీ కూడా దిగిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే అందరు సెల్ఫీస్ తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కొంచెం డెకరేటివ్గా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి ఫొటోస్ ఏమన్నా దిగుదామని అనుకుంటే ఇక్కడ లైటింగ్ అంటే దేవుడివి లైటింగ్స్ బాగానే ఉంది కానీ దాని ముందట అంతగా ఫోటోలు అయితే మంచిగా రావట్లేదు అనమాట, బ్లాక్ వస్తున్నాయి. సరే అని చెప్పేసి ఎట్లనో ఒకలాగా కొంచెం అయితే ఫొటోస్ తీసినాం. ఇంకా ఒకటే లాంటి డ్రెస్ కాబట్టి ప్రతిసారి ఒక్కొక్క ఫోటో అట్లా మెమొరీ కోసం అని చెప్పేసి అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాం. మా లడ్డుకు నిద్ర వస్తూ ఉంటుంటుంది, ఎట్లా ఐలింపులు తీస్తుందో చూడండి. అప్పటికి నేను 1 అవర్ పడుకోబెట్టినాను. మనుగానికి కూడా ఈసారి మేకప్ మంచిగా సెట్ అయింది. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మా పిల్లల మీద ఉంటాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలామంది లడ్డు పాపని ఇష్టపడే వాళ్ళు అయితే ఉన్నారు. Thanks for watching. Love you all. Bye bye.